అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి తెలంగాణ డిఎస్సి ఎప్పుడు రాబోతా ఉంది, మరియు టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతా ఉంది, మరి డిఎస్సి సిలబస్లో ఏమైనా మార్పులు ఉన్నాయా అనే అంశాలు ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడతాం. చాలా మంది మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, టెట్ ఉందా అనేటువంటి ఒక చాలా డౌట్లో ఉన్నారు కాబట్టి ఆ డౌట్ క్లియర్ చేసే ప్రయత్నం మనం ఇక్కడ చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. మరి తెలంగాణలో డిఎస్సి ఎప్పుడు అనే అంశం కంటే ముందు మరి టెట్ ఎప్పుడు వస్తుంది, తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తారంటే నోటిఫికేషన్ ఇక్కడ మనకు ఏప్రిల్లో రావడానికి అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ మంత్లో మనకు ఈ టెట్ నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఎందుకంటే మనకు సంవత్సరానికి 2 సార్లు టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పారు కాబట్టి మళ్ళీ ఏప్రిల్లో టెట్ పెట్టేసి ఆ తర్వాత డిఎస్సి వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు, సార్ టెట్ ముందు ఉంటుందా వాళ్ళ డిఎస్సి అంటే మ్యాక్సిమం ఇంకో టెట్ వేసిన తర్వాత డిఎస్సి వేసేటువంటి అవకాశాలు ఉన్నట్టు మనకు ప్రాథమిక సమాచారము. మరి ఇక్కడ టెట్లో ఏమైనా మార్పులు అంటే టెట్లో ఎలాంటి మార్పులు లేవు. ఇంతకుముందు ఉన్నటువంటి సిలబస్ ప్రకారమే ఈసారి కూడా అదే సిలబస్ అనేది కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. టెట్లో ఎలాంటి మార్పులు లేవు. మ్యాక్సిమం మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో రావడానికి అవకాశం ఉంది. అంటే ఇది ఒక మనకు వార్తా పేపర్ ఆధారంగా మనకి ఒక అంశం తెలియజేస్తున్నాము. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకు సో మేలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. మేలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. మరి మే మంత్లోని నెక్స్ట్ మనకు మరి డిఎస్సి, మరి తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు? సో మే నెలలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ సో వచ్చే అవకాశం ఉంది. మే మంత్లో మనకు అంటే ఎందుకంటే సో ఏప్రిల్ అయిపోతే మే మంత్ కల్లా మనకి ఎగ్జామ్ అయిపోయి మే మంత్ ఎండింగ్ కల్లా మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో మీరు ఏం చేయాలి, ఒకవేళ డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది అంటే సో మనకు జూన్ ఫస్ట్ వీక్ లో జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో జూన్ ఫస్ట్ వీక్ అంటే మ్యాక్సిమం జూన్ మొదటి వారంలో ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం, తర్వాత జూన్ ఎండింగ్ వల్ల మ్యాక్సిమం మరి పోస్టులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు ప్రాథమిక సమాచారం కనిపిస్తూ ఉంది. అంటే ఇది కేవలం అవకాశం మాత్రమే. సో ఇది అధికారికంగా కూడా మనకు వస్తుంది. కానీ మనకు చాలా మంది చెప్తున్నారు ఏం సార్ అంటే మరి డిఎస్సి ఎప్పుడు వస్తుంది, డిఎస్సి అంటే మ్యాక్సిమం మనకు మే మంత్లో రావడానికి అవకాశం ఉన్నట్టుగా ప్రాథమిక సమాచారం. నెక్స్ట్ ఇంకా ఏంటి, మరి రిజల్ట్ ఎప్పుడు వచ్చే అవకాశం, జూన్ ఎండింగ్ కల్లా మ్యాక్సిమం జూన్ ఎండింగ్ కల్లా రిజల్ట్ కావచ్చు, లేదా జూన్ ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్ పెడితే ఒక 10-15 రోజుల్లో రిజల్ట్ ఇచ్చేసి ఒక 10 రోజుల్లోనే మ్యాక్సిమం ఫిలప్ చేసేటువంటి అవకాశం కూడా, ఆర్డర్ కాపీలు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా మనకు ప్రాథమిక సమాచారంలో భాగంగా చెప్పొచ్చు.
సో కాబట్టి ఇప్పుడు ఎవరైతే డిఎస్సి అవుతున్నారో ఆ డిఎస్సి చదివే వాళ్ళందరూ కూడా సో మీరు త్వరగా చదవండి. టెట్ ఇంకా ఎవరైనా తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ మార్కులతో టెట్తో పాటు ఆల్రెడీ టెట్ డిఎస్సి కలిపి చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సో టెట్లో ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఏం చేయాలి సార్ అంటే ఇప్పుడు సో మీరు దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి? సో డిఎస్సి మీద ఫోకస్ చేయండి. ఎవరైతే టెట్లో తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు టెట్ డిఎస్సి కలిపి చదివే ప్లాన్ చేసుకోండి. అలా చదివితే తప్పకుండా మనము జాబ్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు, సో ఎస్ఏ సోషల్ వాళ్ళకు, ఇక్కడ ఎస్ఏ సోషల్ వాళ్ళకు, సో ఎస్ఏ సోషల్ వాళ్ళకు నా కోచింగ్ సెంటర్లో అంటే ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ఇది GK Rajamouli coaching centre, coaching centre. ఈ GK coaching సెంటర్లో భాగంగా మీకు ఎస్ఏ సోషల్ సంబంధించినటువంటి కేవలము 6 నెలలకు, సో 6 నెలలకు ఎంత 485 రూపీస్, 485 రూపీస్. ఒక వన్ ఇయర్కి అయితే ఎంత సార్ అంటే ఇక్కడ 1500 రూపాయలు. వన్ ఇయర్కు 1500 రూపాయలతోని మీకు అందులో వీడియో క్లాసెస్ ఉంటాయి. అంటే టాపిక్ వైజ్ క్లాస్ వైజ్గా క్లాసెస్ ఉంటాయండి. అంటే ఎగ్జాంపుల్ 10th క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి 21 లెసన్ దాకా, 8th క్లాస్లో ఈ విధంగా. మరియు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది, గ్రాండ్ టెస్ట్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు చాలా ఈజీ అవుతుంది జాబ్ సాధించడంలో. సింప్లిఫై చేసి మీకు సో అప్లికేషన్ బిట్లు మరియు డైరెక్ట్ బిట్లు అన్ని కూడా మీకు ఈ యొక్క GK RAJAMOULI coaching సెంటర్లో భాగంగా మీకు అందుబాటులో ఉన్నాయి. సో హెచ్జిటి వాళ్ళకు కూడా అవకాశం ఉంది. మరియు ఎస్ఐ సో అంటే మరియు కానిస్టేబుల్ వాళ్ళకు కూడా వివిధ కోర్సెస్ ఉన్నాయి, అందుబాటులో కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. గ్రూప్ 2 వాళ్ళకు కోర్సెస్ అందుబాటులో ఉంది. మరియు గ్రూప్ అంటే ఈ గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 వాళ్ళకు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ కోసం వాళ్ళ కోసం కూడా మన GK RAJAMOULI coaching సెంటర్ భాగంగా మీకు చాలా కోర్సెస్ తక్కువ ప్రైసెస్కి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి విద్య మీద పెట్టుబడి పెట్టండి, తప్పకుండా అది ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే మీకు ఇక్కడ ఆ వీడియో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, వీక్లీ టెస్ట్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఆన్లైన్లో లభిస్తాయి. కాబట్టి ఒకప్పుడు ఇవన్నీ లభించేది కాదు, ఇప్పుడు ఆన్లైన్లో ఈజీగా లభిస్తుంది. కాబట్టి తక్కువ రేటుకి, చాలా తక్కువ రేటుకి మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మనము సో ఇక్కడ డబ్బుల కోసం వెనకాడద్దు. నెక్స్ట్ కాబట్టి డిఎస్సి అనేది మ్యాక్సిమం మనకు మే మంత్లో వచ్చే అవకాశం ఉంది. మరి టెట్ ఏప్రిల్లో వచ్చి ఏప్రిల్లో ఫస్ట్ వీక్లోనే నోటిఫికేషన్ రావడానికి మనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ డౌట్ అవసరం లేదు. చాలా మంది డౌట్ పడుతున్నారు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. మ్యాక్సిమం నోటిఫికేషన్ రావడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, సిలబస్లో మార్పు ఉంటుందా? సో ఎగ్జామ్ విధానం ఎలా అంటే ఎగ్జామ్ అనేది ఆన్లైన్ విధానంలో జరుగుతుంది.
ఎగ్జామ్ అనేది ఆన్లైన్ జరుగుతుంది. సిలబస్లో ఎలాంటి మార్పులు సో ఉండకపోవచ్చు మ్యాక్సిమం. సో మరి టెట్ సిలబస్లో కానీ మరియు డిఎస్సి సిలబస్లో కానీ ఈ సిలబస్ విషయంలో చూసినప్పుడు ఎలాంటి మార్పులు జరగవు. మ్యాక్సిమం అదే. ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా చేసే చిన్న చిన్న మార్పులు కానీ మ్యాక్సిమం మాత్రం అదే పాత సిలబస్, అంటే ఇంతకుముందు ఉన్నటువంటి సిలబస్ మాత్రమే మనకు ఆ సిలబస్ని కంటిన్యూ చేసే అవకాశం ఉంది. టెట్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది, డిఎస్సి కూడా ఆన్లైన్లో, ఇంతకుముందుకు ఆన్లైన్ జరిగింది కాబట్టి ఈసారి కూడా ఆన్లైన్లో జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. మ్యాక్సిమం నోటిఫికేషన్ అనేది మనకు ఎప్పుడు రావచ్చు? సో టెట్ అనేది ఏప్రిల్లో, సో డిఎస్సి అనేది మే మంత్లో వచ్చే అవకాశం ఉంది. ఇది అంత అధికారికంగా రాలేదు మనకు. సో ప్రాథమికంగా ఉన్నటువంటి పేపర్ అంటే వార్తా పేపర్లో వచ్చినటువంటి అంశాల ఆధారంగా ఈ యొక్క వీడియోని చెప్తా ఉన్నాం. నెక్స్ట్ మీకు ఇంకా చాలా మంది సో ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసము, ముఖ్యంగా ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసము ఇక్కడ కోర్సులు అనేది మీకు ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసము 6 నెలలకు 485 రూపీస్, సో 6 అంటే 1 ఇయర్కి అయితేనేమో 1500 రూపీస్. ఇక్కడ 1 మంత్ కూడా ఉంది మీకు, 1 మంత్ 3 మంత్స్ కూడా మీకు అంటే మీరు నచ్చిన విధంగా కొనుక్కోవడానికి మల్టిపుల్ మీరు కోర్సెస్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి GK RAJAMOULI coaching centre అని చెప్పేసి మీరు ఎంటర్ చేస్తే మీకు ఈజీగా ఆన్లైన్లో మీకు క్లాసెస్ అనేది అందుబాటులో ఉంటాయి. తక్కువ ప్రైస్కి అందుబాటులో ఉంది. మీరు 6 మంత్స్ అనుకుంటే 485 రూపీస్, 1 ఇయర్ కావాలనుకుంటే 1500 రూపీస్ అనేది ఆన్లైన్ ద్వారానే పేమెంట్ చేస్తే మీకు ఈజీగా ఆన్లైన్లో పేమెంట్ అవుతుంది. Okay, thank you to all.